ఈరోజు సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో మరుపురాని అద్భుతమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి రోజు ఇది. దేశానికంతా కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చింది. కానీ తెలంగాణకు మాత్రం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున స్వాతంత్రం వచ్చింది. అది కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నిజాం సంస్థానాన్ని భారతదేశంలో విలీనీకరణ చేసినప్పుడు, నిజాం సంస్థానాన్ని నిజాం ప్రభుత్వాన్ని భారతదేశంలో కలిపినప్పుడు, భారతదేశ సమైక్యతని కాపాడినప్పుడు నిజంగా తెలంగాణకి స్వాతంత్రం వచ్చింది. అనేక దశాబ్దాల పాటు, ఒక శతాబ్దానికి పైగా తెలంగాణ ప్రజలు పరాయి పాలనలో ఒక పక్క బ్రిటిష్ వారి పరిపాలన, రెండో పక్క నిజాం నిరంకుశ నియంతృత్వ విధానాలతో విసికి వేసారి భూమి కోసం భుక్తి కోసం తెలంగాణ సాయుధ పోరాటాన్ని నిర్వర్తిస్తూ చారిత్రాత్మకంగా ప్రజలందరినీ కూడా ఒకవైపు రామానంద తీర్థ గారు మగ్దుం కానివ్వండి, అనేక మంది సాయుధ పోరాట వీరుల యొక్క త్యాగాల ఫలితంగా ఈ తెలంగాణలో స్వాతంత్ర వీచికలు, భావ వీచికలు మొదలై అది భారతదేశంలో విలీనీకరణ వరకు కూడా అద్భుతంగా జరిగినటువంటి ఒక పరిణామ దశ. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించినప్పటికీ కూడా ఈ రోజున అనేక విషయాలను మనం గుర్తుంచుకోవాలి. ఆ రోజున ప్రజలంతా కూడా ఏకతాటి మీద నిజాం నిరంకుశ పరిపాలనకి గోరీ కట్టి ముందుకు వచ్చి బండెనక బండి కట్టి సాగామన్న నినాదంతో ముందుకు వచ్చినటువంటి తెలంగాణ ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా, స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు పైగా అయినప్పటికీ కూడా, డెబ్బై ఆరు సంవత్సరంలో అడుగు పెట్టుకొని కూడా ఈ రోజుకి కూడా ఇక్కడ ఇంకా అనేక వర్గాల వారికి సామాజిక న్యాయం అందడం లేదు. సామాజిక న్యాయం కావాలి, భూమి కావాలి, ప్రజలందరికీ కూడా సత్వర న్యాయం అందాలి, విద్య పెరగాలి, సమాన అవకాశాలు పెరగాలి, వెనుకబడ్డ బలహీన వర్గాల వారికి న్యాయం జరగాలని నినాదంతో ఈ తెలంగాణ సాయుధ పోరాట దినాన్ని ఒక మహోన్నతమైన మహత్తరమైనటువంటి దినంగా మనం గుర్తుంచుకొని చారిత్రాత్మకంగా అడుగులు వేద్దాం.